దేవాలయానికి ఈశాన్య ద్వారం శాస్త్రీయమా? ఏమండి, ఇక్కడ దేవాలయానికి ఈశాన్య ద్వారం ఒక్క మాట అసలు మైండ్లోంచి ఏమి పెట్టుకోవద్దు. పూర్వులు కట్టినటువంటి దేవాలయాలకి ప్రాకార గోపురాలు కూడా ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళి చూడండి. ఒక శ్రీశైలం, తిరుపతి ఇట్లాంటివన్నీ కూడా అక్కడ ఎప్పుడైనా కనపడ్డాయా మీకు? కొండల్లో కట్టిన దేవాలయాలు కొన్ని కొన్ని మార్పులు ఉంటాయి, అయినప్పటికీ కూడా అక్కడ కూడా లేవు. ఎప్పుడూ కూడా దేవాలయాని కోసం కేటాయించినటువంటి స్థలం అక్కడ దానికి కరెక్ట్గా తూర్పు, కరెక్ట్గా విగ్రహానికి ఎదురుకుండా ప్రాకార గోపురం ఒకటి, రాజగోపురం అంటారు దాన్ని. అలాగే ఉభయ పార్శ్వాల్లోనూ కరెక్ట్గా రెండు గోపురాలు, వెనకాల సెంటర్లో గోపురం, ఇంతే. ఆ గోపురాల నుంచి ద్వారాలు నడక ఉంటాయి, ఈశాన్య ద్వారం ఉండదు. ఈశాన్య ద్వారం పెట్టుకుంటే ఇంట్లో బాగా కలిసి వస్తున్న పేరుతో ఇవాళ రోజున చాలామంది దేవాలయాలకు కూడా పెట్టి చేస్తున్నారు. వాళ్ళు ఏదో పెద్ద పండితులు అయిపోయినట్టుగా. వాళ్ళు పండితులు కానప్పుడు ఇది మనకు సంబంధించిన అంశం కాదు, మనం దీన్ని అమలు చేయకూడదు, దీంట్లో వేలు పెట్టకూడదని ఆగాలి. వాళ్ళ అక్కర్లేని పెద్ద మనిషి తరహా మీదేసుకుని వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవాలయాలకు కూడా వచ్చి ఇట్లా ఈశాన్య ద్వారాలు పెట్టించడానికి చేస్తున్నారు. అది తప్పు. బాగా రష్ ఉన్నటువంటి తిరుపతిలో ఈశాన్యంలో ద్వారం ఉందా? ప్రాకార ద్వారం ఏమండి? ఈశాన్యంలో ఇంకా ఎత్తుగా ఉంటుంది అక్కడ యోగ నరసింహస్వామి దేవాలయంతో. మరి ఇక్కడ కలిసి రాలే. సింహద్వారం నుంచి బయటకు రాగానే తూర్పు వైపు మెట్లుండి బేడి ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్తాం. దేవాలయ వాస్తు వేరు ఏమండి. మరి తూర్పు ఎత్తుగా ఉన్న అక్కడ వెంకటేశ్వర ఎప్పుడు ఫుల్ రద్దీగా ఉన్నాడు, బిజీగా ఉన్నాడు ఏమిటి అంటే దేవాలయ వాస్తు విధానం వేరు, మనుష్యాలయ నివాసం వేరు. దేవాలయాలకి దక్షిణాగ్నేయం, తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం, పశ్చిమ వాయువ్యం ఇలాంటి ద్వారాలు పెడితే కలిసి వస్తుందని చెప్పుకోవడం అనేది తప్పు మాట, పెట్టకూడదు. ప్రాకార గోపురాలు అంటూ కట్టామా, ప్రాకార గోపుర ద్వారాలు ఖచ్చితంగా సెంటర్లోనే రావాలి. కొన్ని మందిరాలు ఉంటాయి, మందిరాలకు ఎటు పడితే అటు పెట్టుకోవచ్చు, మందిరాలకి ఎటు పడితే అటు పెట్టుకోవచ్చు. దేవాలయాలకు మాత్రం పనికిరాదు. దేవాలయానికి విధానం వేరు, మరి దాని యొక్క లక్షణం వేరు. అది గమనించుకుని ముందుకు వెళ్ళాలి. స్వస్తి.